మన ఊరు మనబడి, బడి మనది, బాధ్యత మనదే. గౌరవనీయులైన గ్రామస్తులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యాభిమానులకు నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ విజ్ఞప్తి చేయునది ఏమనగా, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు నాణ్యమైన విద్యకై మన ఊరి ఉన్నత పాఠశాలలో చేర్పించండి. మన ఊరి పాఠశాల ప్రత్యేకతలు: ఉన్నత విద్యార్హతలు కలిగిన అంకితభావం, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులు, సైన్స్ ల్యాబ్ మరియు కంప్యూటర్ ల్యాబ్, ఆధునిక సాంకేతిక ఉపయోగించి ఐఎఫ్బి బోర్డ్స్ ద్వారా డిజిటల్ తరగతులు, ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొనబడును. 9, 10 తరగతి విద్యార్థులకు ఉదయం, సాయంత్రం ప్రత్యేక తరగతులు, సువిశాలమైన ఆట స్థలం, వ్యాయామ విద్య, రుచికరమైన మధ్యాహ్న భోజనం, పౌష్టికాహారం, వారానికి 3 గుడ్లు, 3 రోజులు రాగిజావా. పాఠశాల విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకములు, 2 జతల యూనిఫామ్స్, నోట్బుక్స్ ఇవ్వబడును. బాలబాలికలకు ప్రత్యేకమైన పరిశుభ్రమైన మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం. ప్రతి నెల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మరియు తల్లిదండ్రుల సమీక్షా సమావేశం నిర్వహణ, విద్యార్థుల ప్రగతిపై చర్చ, ప్రభుత్వ వైద్యులచే ఉచిత ఆరోగ్య పరీక్షలు, ప్రతి శనివారం సాంస్కృతిక కార్యక్రమాలు, క్విజ్ పోటీల నిర్వహణ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు స్కాలర్షిప్స్. కావున విద్యార్థుల తల్లిదండ్రులు తమ చిన్నారులను మన పాఠశాలలోనే చేర్పించి వారి సమగ్ర అభివృద్ధికి పాటుపడుతూ మీ వంతు సహకారాన్ని అందించగలరు. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ.